Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈరోజు వీడియోలో వచ్చేసి ఐదు కాసుల బంగారంని ఐదు సంవత్సరాల్లో కనుక కొనుక్కోవాలనుకుంటే కనుక సేవింగ్స్ అనేవి ఎలా plan చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఐదు కాసుల బంగారాన్ని ఐదు సంవత్సరాల్లో, అంటే కాసు అంటే ఏంటంటే మా సైడ్ కాసుల్లో బంగారాన్ని కొలుస్తారు. సో కాసు అంటే ఏంటంటే కనుక కాసుకి ఎనిమిది గ్రాముల బంగారం వస్తుంది. అంటే ఐదు కాసుల బంగారం అంటే మొత్తం నలభై గ్రాముల బంగారం అన్నమాట. అలా నలభై గ్రాముల బంగారం అంటే ఎక్కువ బంగారమే కదా. అది తక్కువ టైంలో కొనుక్కోలేము అనుకుంటే కనుక ఇలాగా ఫైవ్ ఇయర్స్కి plan చేసుకుంటే కనుక మనము కొద్దిగా తేలిగ్గా, అంటే బర్డెన్ అనేది తగ్గుతుంది కదా. అలాగా టైం అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల తేలిగ్గా అయితే కొనుక్కోవచ్చు. అయితే ప్రస్తుతానికి వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి మనకి పన్నెండు వేల రూపాయలు అయితే ఉంది గ్రాము. నలభై గ్రాములు కొనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి మనకు వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల వరకు మనము సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దానికోసం ప్రతిరోజు సేవింగ్స్ చేసుకోగలిగే వాళ్ళకి ఈజీగా ఉండేలాగా ప్రతిరోజు సేవింగ్స్ చేసుకుంటే ఎంత చేసుకోవాలి, అలాగా ప్రతిరోజు అలాగే ఒక నెల మనం ఎలాగైతే చేసుకున్నామో మిగతా అన్ని నెలలు కూడా అదే విధంగా చేసుకోవాలి. మనకి వచ్చేసి ఇక్కడ నెలలోని పది రోజులు రెండు వందల రూపాయలు వేసుకోవాలి, ఇంకొక పది రోజులు మూడు వందల రూపాయలు వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇంకొక పది రోజులు ఉంటాయి కదా, ఆ పది రోజులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. అలా మనం పది రోజులు రెండు వందలు వేసుకున్నప్పుడు అవి రెండు వేల రూపాయలు అవుతాయి. అలాగే ఇంకో పది రోజులు రెండు వందల యాభై వేసుకున్నప్పుడు అవి రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. ఇంకొక పది రోజులు మూడు వందల రూపాయలు వేసుకున్నప్పుడు అవి మూడు వేల రూపాయలు అవుతాయి. మొత్తం చూసుకుంటే కనుక మనం నెలంతా కూడా ఇలా పొదుపు చేసుకుంటే మనకి అయ్యే అమౌంట్ ఎంత అంటే ఏడు వేల ఐ ఏడు వేల ఐదు వందల రూపాయలు. అలాగా మనం సంవత్సరం పాటు చేసుకుంటే కనుక అది వచ్చేసి తొంభై వేల రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనం ఐదు సంవత్సరాలు కంటిన్యూగా చేసుకుంటే మనకి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అవుతాయి. మనం చేసుకోవాల్సిన అమౌంట్ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కదా, కానీ మనం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయల వరకే పొదుపు చేసుకున్నాం కదా, అది సరిపోదు కదా అనుకోవచ్చు. లేదండి, మనం ఐదు సంవత్సరాలు చేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చేలాగా చూసుకొని ఏదైనా స్కీమ్ కట్టుకోవడం అలాగా చేసుకోవచ్చు. అలాగా మనము ఆర్డీ కనుక చూసుకున్నట్టయితే, ఆర్డీ కట్టినట్లయితే కనుక మనం నెల నెల ఏడు వేల ఐదు వందల వరకు పొదుపు చేయక్కర్లా, ఒక ఏడు వేల రూపాయలు పొదుపు చేసుకుంటే సరిపోతుంది. మనకి ఆర్డీలో ఏంటంటే నెల నెల ఏడు వేల రూపాయలు చొప్పున ఒక ఐదు సంవత్సరాల పాటు ఆర్డీ కట్టుకోవాలి. మనం ఏడు వేలు కడుతున్నామంటే నెల నెల సంవత్సరానికి వచ్చేసి ఎనభై నాలుగు వేల రూపాయలు. అలాగే ఐదు సంవత్సరాలు మనం చేసుకుంటాం కాబట్టి అప్పుడు మనం చేసుకుంది ఏంటంటే నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు అవుతుంది. అట్లాగా దానికి మనకి ఇంట్రెస్ట్ దగ్గర దగ్గర ఒక ఎనభై వేల రూపాయలు కలిసి మనకి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు అనేది మనకి వస్తుంది. మనం చేసుకోవాల్సిన అమౌంట్ కన్నా కొద్దిగా అమౌంట్ ఎక్కువే వస్తుంది. అలా కాదు, మనం ఇలా చేసుకుంటూ కూర్చుంటే మనము మనకు బంగారం కదా కొనుక్కోవాలనుకుంటున్నాము, అది రేటు పెరిగిపోతుంది కదా అనుకునే అనుకునేటట్టయితే అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక మనము మనం చేసే ఏడు వేల ఐదు వందలు ఏదైతే ఉందో ఆ ఏడు వేల ఐదు వందలకి ఒక రెండు నెలలకు మూడు నెలలకు వస్తే ఒక గ్రాము రెండు గ్రాములు కొనేసి అలా పక్కన అడ్డు పెట్టేసుకొని నలభై గ్రాములు అయిన తర్వాత మనము ఏదైతే ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటున్నామో అలా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. రెండిట్లో ఏ విధంగా మనం సేవింగ్స్ చేసినా ప్రాబ్లం అయితే లేదు. మనము ఏంటంటే మనము సేవింగ్స్ చేసేది మంచి పని కోసమే, అది బంగారం కొనుక్కోవడం కోసమే. సో ముందైతే మనమైతే ఇలాగ ఏ విధంగా కొనుక్కున్నా తప్పులేదు. మనమైతే సేవింగ్స్ అయితే ఇలా ప్లాన్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.